ప్రైవేటు ఉద్యోగాలకు భారీ జాక్పాట్, ఐదు రెట్లు కనీసం పింఛను పెంపు. నూతన సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా పెన్షనర్లకు ఈపీఎఫ్ గొప్ప శుభవార్త చెప్పబోతున్నది. కనీసం పెన్షన్లలో ఐదు రెట్లు పెరుగుదల ఉంటుందని తెలుస్తుంది. దీంతో ప్రైవేటు ఉద్యోగాలకు బంపర్ జాక్పాట్ తగిలినట్లు ఇకపై నెలవారీగా పింఛను భారీగా రానుంది. ఆ వివరాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్రభుత్వం ఉద్యోగాలు పింఛనదారులతో పాటు ప్రైవేటు ఉద్యోగాలకు భారీ శుభవార్త. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరుతో పాటు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈపీఎఫ్ఓకు సంబంధించిన కనీసం పింఛను భారీగా పెరుగునుందని సమాచారం. ఈ పెంపుదలతో ప్రభుత్వం, ప్రైవేటు ఉద్యోగాలకు పెద్ద ఎత్తున ఆర్థిక ప్రయోజనం కలగనుంది. నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా పెన్షనర్లకు ప్రభుత్వం అందిస్తున్న ఐదు రెట్లు పింఛన పెంపు అనే అంశం ఆసక్తిగా మారింది. ఉద్యోగాలు భవిష్య నిధి ప్రైవేటు ప్రైవేటు ఉద్యోగాలతో పాటు పింఛనదారులకు ఉంటుంది. ఈ సంస్థలో సభ్యులు సభ్యులైన వారందరికీ భారీ శుభవార్త. కేంద్రం ప్రభుత్వం త్వరలో ఈపీఎఫ్ సభ్యులకు నిధులు అందించే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఉద్యోగాల పెన్షన్ పథకం ఈపీఎఫ్ కింద చెల్లించవలసిన కనీస మొత్తాన్ని ఐదు వేలకు పెంచవచ్చని ప్రభుత్వం వర్గాలు చెబుతున్నాయి. ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ పెంపుపై బడ్జెట్ సమావేశాల సందర్భంగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం ఈపీఎఫ్లో డెబ్బై ఐదు లక్షలకు పైగా సభ్యులు పెన్షన్ ప్రయోజనాలను పొందుతున్నారు. పీఎఫ్ ఉద్యోగం సంస్థలు చాలా కాలంగా ఈపీఎఫ్ మొత్తాన్ని పెంచాలని డిమాండ్ చేస్తుండగా తాజాగా దానికి మోక్షం లభించినట్లు తెలుస్తుంది. కేంద్రం బడ్జెట్ తరువాత ప్రభుత్వం దీనిపై నిర్ణయం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. లోక్సభ సమావేశాల్లో ప్రభుత్వం అటువంటి ప్రతి ప్రతిపాదనకు తిరస్కరించినట్లు సమాధానంలో చెప్పినా ఆ సమస్యను అర్థం చేసుకున్నట్లు పేర్కొంది. కేంద్రం ప్రభుత్వం ఉద్యోగుల పెన్షన్ పథకం కనీస మొత్తాన్ని ఐదు వేలకు పెంచుతారని కొన్నాళ్ళుగా ఉద్యోగాలు ఆశాభావంతో ఉన్నారు. కనీసం ఈపీఎఫ్ మొత్తం వెయ్యి రూపాయలు ఉండగా దీన్ని పెంచాలని ఎప్పటి నుంచో ప్రస్తుతం ఉద్యోగాలతో పాటు ప్రైవేటు ఉద్యోగాలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం ప్రకటన కోసం ఆశగా ఎదురు చూస్తుండగా ఈ ప్రయోజనాన్ని కనీసం పది సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసిన ఉద్యోగాలకు మాత్రమే వర్తించనుంది. యాభై ఎనిమిది సంవత్సరాల వయసు తర్వాత ఖాతాలో పెన్షన్ జమ చేయడం ప్రారంభమవుతుంది. కేంద్రం ప్రభుత్వం కనీసం నెలవారీ పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచవచ్చని ప్రచారం జరుగుతుండగా ఇప్పుడు అది ఐదు వేలు ఐదు వేలు వరకు పెరగవచ్చని కూడా చెబుతున్నారు. అయితే ఇంకా నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వం వర్గాల్లో దీనిపై చర్చ జరుగుతుందని సమాచారం. సాధారణ బడ్జెట్ తర్వాత కనీస పింఛన పెంపుపై నిర్ణయం తీసుకుంటారని అందరూ ఆశిస్తున్నారు. రెండు వేల పద్ రెండు వేల పద్నాలుగులో ప్రైవేట్ రంగం ఉద్యోగాల పెన్షన్ పెంచిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.